అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం మండలం దక్షిణ కాశీ ద్రాక్షారామ దక్షగుండం శ్రీ ఘంటా అంబికాదేవి ఆలయం వద్ద జూలై ఒకటిన శ్రీ వీర వెంకటాంబిక కళాకారుల సంఘం సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా డోలు, సన్నాయి, తాసా, వీర్ణం వాయిద్యకారులు, గరగరట, వీరనాట్యం మొదలగు కళాకారులంతా హాజరై కళా ప్రదర్శన గావించారు. ఈ కార్యక్రమంలో కళాకారుల సంఘం అధ్యక్ష కార్యదర్శులు చింతలూరి సూర్యనారాయణ, అయినవిల్లి రాంబాబు కళాకారుని ఉద్దేశించి మాట్లాడారు. కళాకారులంతా ఐకమత్యంగా ఉండాలని సూచించారు. డోలు, సన్నాయి, గరగాట, వీరనాట్యం వంటి కళలన్నీ అంతరించిపోతున్నాయని అన్నారు. కావున ప్రజలంతా జానపద కళలను ఆదరించాలని వారు కోరారు. ప్రభుత్వం కళాకారుల కళను గుర్తించి చేయూతను ఇవ్వాలని, అలాగే కళాకారులకు పెన్షన్స్ ఇవ్వాలని కోరారు. కళాకారుల సంఘ సభ్యులంతా దక్షగుండం వద్ద తమ తమ కళలను ప్రదర్శించి అక్కడి నుంచి బయలుదేరి ద్రాక్షారామం మెయిన్ రోడ్డు మీదుగా ర్యాలీగా కళా ప్రదర్శన సాగించుకుంటూ శ్రీ శ్రీ మాణిక్యాంబ సమేత భీమేశ్వర స్వామివారి ఆలయానికి చేరుకున్నారు. ఈ కార్యక్రమంలో శ్రీ వీర వెంకటాంబిక కళాకారుల సంఘం సభ్యులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. మేము ఇక్కడ ద్రాక్షారామంలో శ్రీ వీర వెంకటాంబిక కళాకారుల సంఘం నిర్మించుకున్నాం. ఈ సంఘం ఎందుకు నిర్మించుకుంటున్నామంటే మనకి అంతరించిపోతున్న కళలను మళ్ళీ మేము బయటకు తీసుకొచ్చి జనాలకి మేము ప్రదర్శనిస్తున్నాం. ఎన్నో ప్రోగ్రాల ద్వారాగా అమ్మవారి జాతరలకు, వీరభద్ర సంబరాలకు మేము ఎప్పటి నుంచో మేము ప్రదర్శిస్తున్నాం. అలాగే మేము మా కళ అంతరించిపోతుంది. అది అంతరించిపోకుండా మా కళాకారులందరూ కూడా దీన్ని ముందుండి కృషి చేయాలని మేము ఈ సంఘం యొక్క మేము పెట్టుకున్నాం. ఈ సంఘం ఈ వీర వెంకటాంబిక కళాకారుల సంఘం అది ఎప్పుడైతే మేము నిర్మించుకున్నామో మీ అందరం కూడా ఐక్యతగా ఉండాలని మా యొక్క మా సూర్యనారాయణ గారు, మా ప్రెసిడెంట్ గారండి, వీరందరూ కూడా చాలా చక్కగా కృషి చేశారు. అలాగే రాంబాబు గారు అనగా మన మా పెద్దలు ఉన్నారండి, గౌరవ అధ్యక్షులు, వాళ్ళందరూ కూడా చాలా మాకు చాలా సపోర్టింగ్ ఇచ్చి అలాగే ఈ కళలను ఇంకా పైకి తీసుకురావాలని మేము పోరాడుతున్నామండి. ఆ దాంట్లో భాగంగానే ఈ రోజు నాడు మేము వీర వెంకటాంబిక కళాకారుల సంఘంలోని ఈ ఈ ఒక్క ఈ రోజు నాడు ఊరేగింపుగా ఒక ర్యాలీగా మేము కూడా కళాకారులమే అని అందరికీ పరిచయం చేసి ఈ ఒక్క కళను అంతరించిపోకుండా ఇంకెలాగే కాపాడుకోవాలని మీ అందరికీ తెలియజేయాలని కోరుకుంటున్నామండి.
నా పేరు చింతలూరు సూర్యనారాయణ. శ్రీ వీర వెంకటాంబిక కళాకారుల సంఘం నిర్మించుకున్నాను. నన్ను అధ్యక్షుడిగా ఎంచుకున్నారు. అయితే ఈ కళా ప్రదర్శన ఇప్పుడు ఇవ్వడానికి కారణం ఏంటంటే మన కళలు అంతరించిపోతున్నాయి. అందుకు కాబట్టి మేమందరూ కూడా ఒక సంఘంగా నిర్మి నిర్మించుకుని కళా ప్రదర్శన ఇస్తున్నాం. అయితే ఈ కళలు అంతరించిపోకూడదు.
అయినవిల్లి రాంబాబు, మాది బాలంతరం గ్రామం. అయితే మేము ఒక్క ఈ యొక్క కళని ప్రదర్శించడానికి కారణం, మేము మా కళ అంతరించిపోతుందని చెప్పేసి మేము ఎప్పటి నుంచో కూడా మాకు ప్రభుత్వం నుంచి ఏ నిధులు అందక, అయితే మాకు ప్రభుత్వం ఏ సహకారం చేయక మేము ఓన్లీ ప్రోగ్రాల మీదే బతుకుతున్నాం. అయితే వీరభద్ర బోనాలని, గరగల సంబరాలని అవి ఉన్నప్పుడే, లేనప్పుడైతే మేము ఇంకా ఖాళీగానే ఉంటున్నాం. అలాగైతే మా ప్రభుత్వం నుంచి మాకు ఏం అందట్లేదని చెప్పేసి ఈ యొక్క సంఘం ఏర్పడడం చేయడం జరిగింది. సంఘంలో మేము కోరుకునేది ఏంటంటే ప్రభుత్వం నుంచి మాకు కొంచెం నిధులు, మాకంటూ కొంచెం గుర్తింపు, మాకంటూ కొంచెం ఒక గుర్తింపు తెచ్చి ప్రభుత్వం ద్వారా మాకు ఒక అంచనా ఇస్తారని చెప్పేసి కోరుతున్నాం. అదే ఈ సంఘానికి పేరు చేసుకుని గురుపుడి సూరబాబు నేనే ప్రెసిడెంట్ చేసుకోవడం జరిగింది. సెక్రటరీ గారు నిన్ను ప్రెసిడెంట్లు ఎలాగలాగా మొత్తం ఎంచుకుని ప్రజలందరూ కూడా మాకు చాలా సహకరిస్తున్నారు. అలాగే కొంచెం ప్రభుత్వం కూడా మా దృష్టిని అర్థం చేసుకుని మాకు కొంచెం నిధులు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
నమస్కారం అండి. నా పేరు దూపాటి సోమన్న, మాది వెర్రపతవరం గ్రామం. మేము నాట్య నాట్య బృందం. అలాగని ఇది ఒక కళాకారుల సంఘంగా ఏర్పరచుకున్నాం. ఒక మూడు సంవత్సరాల నుండి కృషి చేస్తున్నాం. అలాగనే చాలా మట్టి పెద్దలు కూడా కృషి చేశారు. అలా కృషి చేసినా కానీ ప్రభుత్వం దృష్టికి మేము వెళ్ళలేదండి. ఎవరు కూడా మమ్మల్ని పట్టించుకునే నాదుడన్నా వాడు లేడు. ఏంటంటే వెళితే ప్రోగ్రానికి వెళ్తే ఆ వేళ వంట చేసుకున్నట్టు, లేకపోతే లేనివట్టు. కొంతమందికి ఇప్పుడు కూడా అరవై దాటేసినా కూడా పెన్షన్లు వచ్చేవాడు కూడా లేవు. ఒక ఎవరన్నా సహకారం కళాకారులను గుర్తించి, ఒక ప్రభుత్వం కళాకారులను గుర్తించి ఆ ప్రభుత్వం ద్వారా ఏమైనా సహకారం చేస్తుందంటే అది కూడా ఏమీ లేదు. ఎక్కడన్నా ప్రోగ్రాం చేస్తే మిమ్మల్ని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తామని ఆ కాంచీపు పొగుడుతున్నారు, కానీ పక్కకు సైడ్ అయిపోతున్నారండి. అలాగని ఇప్పుడు ఈ సంఘం ద్వారా ఇప్పుడు ఇక్కడికి మా సంఘం ఎందుకు నిర్మించుకున్నామంటే ఒక ఊరేగింపుగా ర్యాలీగా దచ్చారామ గ్రామంలో ప్రదర్శన ఇస్తే ఒక ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తారని ప్రజలను ఆశిస్తూ మేము ఈ కళను ప్రదర్శిస్తున్నామండి. అలాగనే ప్రభుత్వం మనం కోరుకుంటేది ఏంటంటే ఇంకా ఒక అరవై సంవత్సరాలు కూడా మరీ మరీ చెప్తున్నాం, పెన్షన్లు రాకుండా ఉన్నారు, ఏమీ లేకుండా ఉన్నారు. ఈవేళ మంచి మంచి బట్టలు వేసుకొని టీవీల్లో కనపడుతున్నాం అంటే మా వెనకాల వీళ్ళకాడ ఎలా ఉన్నారు అనేది మా దేవుడికి తెలియాలి. అంతే కాబట్టి గుర్తింపు కార్డులు కూడా మాకు దూర దూరాలు ప్రదర్శనానికి వెళ్తున్నాం, అక్కడ పోలీసులు అవి ఇబ్బంది పెడుతున్నారు. మాకు గుర్తింపు కార్డులు కూడా ప్రభుత్వం ద్వారా రావాలి. అలాగనే అలా రప్పింతారని ప్రభుత్వాన్ని ఈ ప్రజలందరూ కూడా మాకు సహకరిస్తారని ప్రజలను కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నామండి.